Hi everyone, welcome to RS Academy. This is Sunil. AP students అందరికి కూడా good news. AP intermediate first year సంబంధించి ఇకపై ఎగ్జామ్స్ జరగవు. అంటే డైరెక్ట్ ఇంటర్ సెకండ్ ఇయర్ తర్వాతనే ఎగ్జామ్స్. అంటే 12th క్లాస్కి ఎగ్జామ్ ఉంటుంది, 11th క్లాస్లో ఎటువంటి ఎగ్జామ్ ఉండదు. సో స్ట్రెస్ ఫ్రీ విధానం, అంటే ఎక్కడ కూడా పిల్లలు ఒత్తిడికి గురవకుండా ఉండడానికి ఏపీ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన నారా లోకేష్ గారు ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇది చాలా మంచి డెసిషన్ అని చెప్పాలి. ఎందుకంటే స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్కి ప్రాపర్ టైం అండ్ అలాగే ఎవరైతే ఒత్తిడి గురై సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళకు ఉందో వాళ్ళకు ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి ఇది ఒక రకంగా చాలా హెల్ప్ అనే చెప్పాలి. ఇదే విధానం టీఎస్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ స్టూడెంట్స్ కూడా అటువంటి ఒత్తిడికే గురవుతున్నారు కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్కి కూడా ఈ విధానం అమలు చేస్తే బాగుంటుంది. మీరేమనుకుంటున్నారో అన్నది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే ఏపీ స్టూడెంట్స్ మీ యొక్క ఫీలింగ్ ఏంటో కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో 12th class అంటే వాళ్ళకి ఒక దీర్ఘకాలం మంచి గుడ్ ఎనఫ్ ఆఫ్ టైం ఉంటుంది. ఇప్పుడు మనకి సెంట్రల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉండొచ్చు, ఇంటర్నేషనల్ లెవెల్ ఆఫ్ స్టాండర్డ్స్లో వాళ్ళు ఎదగడానికి చాలా సౌలభ్యంగా ఉండే విధానం అయితే వస్తుంది. అండ్ ఇంకా మార్పులు వచ్చే అవకాశం ఉంది అని అనడం జరిగింది. కాబట్టి ఏమైనా చేంజెస్ వచ్చినా ఏమున్నా మీ దాకా వస్తాయి. ఇన్స్టా ఐడి ఇవ్వడం జరిగింది, కింద క్లిక్ చేసి ఫాలో చేయండి. ఎందుకంటే అప్డేట్స్ అన్నీ కూడా మీ దాకా పోస్ట్ అవుతాయి. Thank you for watching. Do and subscribe our channel.